హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక లేటెస్ట్గా న్యూస్ అయితే వచ్చింది. అదేంటంటే సముద్ర గర్భంలో కేబుల్స్ కట్ అయ్యాయని, దానివల్ల ఇంటర్నెట్ సేవల్లో అంతరాయం ఏర్పడిందని మనకైతే ఒక న్యూస్ వచ్చింది. దాన్ని ఒకసారి డీటెయిల్స్ ఒకసారి చూసుకుంటే, ఎర్ర సముద్రంలో సముద్ర గర్భ కేబుల్స్ తెగిపోవడంతో ఆసియా మధ్య పాశ్చ ప్రాంతాల్లో ఇంటర్నెట్ సేవలకు ఈరోజు అంటే ఆదివారం అంతరాయం ఏర్పడిందని దీనికైతే ఇచ్చారు. దీనికి ప్రధాన కారణము స్పష్టం కాలేదు, కానీ ఈ యొక్క ఇంటర్నెట్ యాక్సెస్ పర్యవేక్షించే ఒక company global watch dog net blocks అనే ఒక కంపెనీ ఎర్ర సముద్రంలో వరుస సబ్సీ కేబుల్ మధ్య అంతరాయాలు ఏర్పడాయని, దాంతో భారత్, పాకిస్తాన్ సహా అనేక దేశాల మధ్య కనెక్టివిటీ దెబ్బతీశాయని నివేదిక అంటే రిపోర్ట్ అయితే సబ్మిట్ చేసింది. అయితే సౌదీ అరేబియాలో ఈ ఎలాంటి ఇబ్బంది అయితే కలగలేదని, ఈ కేబుల్ అంటే కట్టు కావడం వల్ల ఎలాంటి ఇబ్బంది, దీని యొక్క ఇంపాక్ట్ ఆ దేశాల మధ్య అంటే సౌదీ అరేబియా తర్వాత ఆగ్నేయ Asia, Middle East, Western Europe, Middle East, Western Europe కంట్రీస్లో ఈ కేబుల్ తెగిపోవడం అనేది ఎక్కువ ప్రభావితం కాలేదని వాళ్ళైతే న్యూస్ అయితే ఉంది. దాంతోపాటు టాటా గ్రూప్లో భాగంగా టాటా కమ్యూనికేషన్స్ ఈ యొక్క ఇంటర్నెట్ సేవలకు సంబంధించి ఒక ఈ నిర్వహణ బాధ్యతను తీసుకుంది కాబట్టి దీన్ని వీళ్ళైతే దీన్ని పర్యవేక్షిస్తున్నారు. ఇంటర్నెట్ అంతరాయాల గురించి ఈ రెండు కంపెనీల మధ్య స్పందన లేదు, అంటే వాళ్ళు అఫీషియల్గా డిక్లేర్ చేయలేదు. కానీ మనకైతే న్యూస్ అయితే టెక్ న్యూస్లో ఇవైతే చూపించింది అనమాట. శనివారం ఒక ప్రకటనలో కోతలను ధృవీకరించింది, అంటే అవుతుందని ఒక సాటర్డే రోజు ఒక స్టేట్మెంట్ అయితే రిలీజ్ చేసింది. సో దీనికి సంబంధించిన ఇంటర్నెట్ స్పీడ్ అంటే ఎవరైతే ఇంటర్నెట్ యూజ్ చేస్తుంటారో, మనమైతే అంతా ఇంటర్నెట్ యూజ్ చేస్తాం, దానికి సంబంధించి స్పీడ్ అయితే కొంచెం వేరియేషన్ ఉంటుంది. అంటే ముందు స్పీడ్ కంటే కొంచెం ఇంటర్నెట్ అంతరాయం వల్ల కొంచెం స్పీడ్ అయితే తగ్గుతుందని వీళ్ళైతే భావిస్తున్నారు. మెయిన్గా చూసుకుంటే కేబుల్స్ తెగిపోవడానికి కారణం చూసుకుంటే జలాంతర్గామి కేబుల్స్ కాబట్టి అప్పుడప్పుడు ఓడ యాంకర్లు లేదా ఉద్దేశపూర్వక దాడులకు గురవుతాయి. అంటే ఇవన్నీ ఓడలు సముద్రగర్భంలో వస్తుంటాయి కాబట్టి వాటి వల్ల కానీ ఏదన్నా దాడి జరగడం, వీటి వల్ల కొంచెం ఇంటర్నెట్ సమస్యలు తలెత్తుతాయని చూస్తున్నారు. దీనికి సంబంధించిన మరమ్మతు పనులు అయితే వాళ్ళు చేస్తున్నారని ఒక ఉందన్నమాట. సో ఇది లేటెస్ట్గా ఈ ఇంటర్నెట్ సేవలకు అంతరాయానికి సంబంధించిన ఒక న్యూస్ అనమాట. సో ఇలాంటి టెక్ న్యూస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.